నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Safari X Z A plus top end vehicle sir. ఇది ఆటో గేర్, నలభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. పది ఎయిర్ బ్యాగులు వస్తాయి, టోటల్ జెన్యున్ ఉంది. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ వస్తుంది, పది ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఈ వెంటిలేషన్ సీట్స్ వస్తాయి సార్. డ్రైవర్కును కో డ్రైవర్కి అయితే వెంటిలేషన్ సీట్స్ వస్తాయి. టోటల్ జెన్యున్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు. సన్ రూఫ్ వస్తుంది. నలభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఐదు, దాదాపు నలభై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది sir. Auto climate control A C వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంటుంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది బండి అయితే. ఆటో గేర్ వెహికల్ సార్ ఇది. జస్ట్ నలభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. టోటల్ అంటే టోటల్ జెన్యూనే ఉంది. డీజిల్ బండి దాదాపు లీటర్కి పన్నెండు నుంచి పదిహేను అయితే మైలేజ్ ఇస్తుంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది సార్. దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల వరకు అయితే లోన్ వస్తుంది. ఈ వెహికల్ అయితే ప్రస్తుతానికైతే కస్టమర్ అయితే తీసుకెళ్తున్నాడు సార్. వెహికల్ లొకేషన్ మటుకు హైదరాబాద్లో ఉంటుంది. ఈ వెహికల్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. కస్టమర్కి మీ లొకేషన్ నెంబర్ చెప్తా, లేదంటే మీరే పోయి డైరెక్ట్ హైదరాబాద్లో కూడా చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇగో స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. దాదాపు నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు నాలుగు టైర్లు ఉన్నాయి sir. Tata Safari X Z A plus top end, ten air bags వస్తాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు హైదరాబాద్లో ఉంటుంది సార్, మన దగ్గర లేదు. కస్టమర్ అయితే ఈరోజు అనుకోకుండా కొండగట్టు వచ్చినా అని వీడియో తీస్తున్నాం. మళ్ళీ కావాలంటే పంపించమంటే పంపిస్తాడు సార్. ఇన్సూరెన్స్ ఉంది కదా? ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్. టోటల్ జెన్యూనే ఉంది బండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై రెండు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై రెండు ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Tata Safari X Z A plus top end vehicle, auto gear బండి సార్ ఇది. ఈ బండి ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
ఇది పెట్టు. పోనీ పోనీ ఇట్స్ పెట్టు. కానీ కస్టమర్ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల ఇరవై రెండు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఏడో నెల registration vehicle. Tata Safari X Z A plus top end vehicle sir. ఇది ఆటో గేర్ వెహికల్. పది ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టోటల్ జెన్యున్ ఉంది. బండికి సంబంధించిన నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఈ బండి ప్రస్తుతానికైతే కస్ కస్టమర్ హైదరాబాద్ తీసుకెళ్తున్నాడు. దీనికి సంబంధించిన ఏమన్నా సపరేట్ డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five eight call చేయండి సార్. Thank you.